నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
స్టేషన్ ఘనపూర్ మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులు స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ incharge doctor Tatikonda Rajaiah B R S party తరపున పోటీ చేసి అభ్యర్థుల మొదటి జాబితాను అధికారికంగా ప్రకటించారు. ప్రకటించిన అభ్యర్థుల వివరాలు: ఒకటవ వార్డు తాటికొండ మధు మాదిగ, రెండవ వార్డు గుర్రం శంకర్ మాదిగ, మూడవ వార్డు ఎస్సీ మహిళ గుర్రం రమాదేవి మాదిగ, ఐదవ వార్డు జనరల్ మహిళ చల్లా రమ్యారెడ్డి, ఆరవ వార్డు జనరల్ బాలగాని అనిల్ గౌడ్, ఏడవ వార్డు బీసీ మహిళ బూర్ల స్వప్న ముదిరాజ్, ఎనిమిదవ వార్డు జనరల్ పొన్నా రాజేష్ రజక, తొమ్మిదవ వార్డు జనరల్ కనకం గణేష్ మాదిగ, పన్నెండవ వార్డు జనరల్ మహిళ కూరపాటి కవిత పద్మశాలి, పదమూడవ వార్డు ఎస్సీ జనరల్ తాటికొండ జ్యోతికుమార్ మాదిగ, పద్నాలుగవ వార్డు జనరల్ మహిళ మారేడుపాక రమాదేవి కమ్మరి, పదిహేనవ వార్డు జనరల్ మహిళ నీలం సుజాత మేదరి, పదహారవ వార్డు ఎస్టీ జనరల్ సాంబరాజు అంగడి ఎరకల, పద్దెనిమిదవ ward B C general Mohammed Jabbar minority.
మనకు ఈ రోడ్ డౌన్లు ఉన్నాయి, కాలువ ఉంది, గల్లీలల్లో మొత్తం మోరీలన్నీ డిస్పెంటలు అయిపోయినాయి. అవి వాటిని కొంచెం మళ్ళీ రిపేర్ చేసుకునే పనులు ఉన్నాయి. రోడ్లు కూడా వన్ సైడ్ డౌన్ అయిపోయి అవి ఉన్నాయి. మళ్ళీ ఆ ఏరియాకు బండకు కానీ ప్రతి ఏరియాలో కూడా డిస్టర్బెన్స్ ఉన్నది. మన ఒకటో వార్డులో సింగపురం పొల్ల గల్లీలో నంబర్ వెళ్ళే ఇంటి పక్కన ఆరు ఫీట్ల గల్లీ ఉన్నది రోడ్డు, అది ఆరు ఫీట్లే ఉంటుంది.
అది వెడల్పు చేయాలి మళ్ళీ.
అట్లాంటి వాళ్ళు సహకరిస్తే వాళ్ళ మోరి ఉన్నది, మోరితో పాటు ఎనిమిది ఫీట్లు అవుతుంది. ఆ కాలనీ వాసులు సహకరిస్తే, ఆ ఏరియా సహకరిస్తే ఇంకొక రెండు ఫీట్లు జరిగి అలా మనం రోడ్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ బండ మీద వెళ్ళి మన అంజి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చిడత రామచంద్రన్ ఇంటి వరకు కూడా ఆడ రోడ్డు లేదు, రోడ్డు పోయే అవకాశమే లేదు. ఆడ కనీసం కాలువలు కూడా లేవు, సీసీ రోడ్లు లేవు, స్తంభాలు లేవు, లైట్లు లేవు. అదేవిధంగా మాకు కూడా మాకు కూడా, నేను కూడా ఇప్పుడు బండ మీదనే ఉంటాను కాబట్టి మాకు కూడా నేను సొంత ఇంటి నుంచి ఆ టాంకీకి ఒక లైటు, మా ఇంటి ముందట ఒక లైట్ పెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. గతంలో ఎన్నికైన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మీకు తెలుసు. ఇన్ని రోజులు ఈ పదిహేను పదిహేను ఏళ్ళ కానించి మీరు ఆశీర్వదించి పంపించింది ఆయనను, మా కోసం పనిచేయమని మీరు ఆయనను గెలిపించుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మాకు చేయలేదు, మీకు చేయలేదు. కాబట్టి ఈ అవకాశము ఇక్కడున్న సమస్యలల్లో కాలువలు, మోరీలు, ఒక పెద్ద కాలువ ఇంపార్టెంట్గా ఉన్నది. అది ఆ సైడ్ మొత్తం నీళ్లు మొత్తం ఆగిపోతాయి. నేను మొన్న ప్రచారానికి పోయినప్పుడు చూసిన, ఆ వెనక సైడ్ పోయినా పోయినప్పుడు మొత్తం నీళ్ళు ఆగి మామూలుగా నైట్లో కూడా అన్ని దోమలు ఉండేవి, అట్లా అన్ని దోమలు ఉన్నాయి. అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే కనీసం ఒక పదివేల కాలువ మొత్తం పూర్తిగా ఊళ్ళు పెట్టుకున్నా వెళ్ళిపోతుంది. గ్రామ పంచాయతీ నిధులని జర నీ ఓటు వేసి ఆశీర్వదించు. గట్టవా మర్చిపోకుండా కారు గుర్తుకు
కాలు మొక్కు ఫస్ట్.
కారు గుర్తు అక్క మర్చిపోకు, ఎందుకంటే అటో ఇటో వేసినా పోతుంది. అక్క ఆశీర్వదించాలి కదా. అత్తమ్మానే అక్క అయినా ఒకటే కదా, అంతే కదా. నేను ఒక్కసారి మూడు సార్లు ఓడిపోయినా, ఈ ఒక్కసారి ఆశీర్వదిస్తే మీ మధ్యలోనే ఉంటా. గెలిచిన తర్వాత చూడండి తప్పకుండా. నువ్వు నాకు చెప్పలేదు, నువ్వు నాకు చెప్పలేదు, నేనే అన్ని చూసి రాసుకున్నా. మనకు మనకు ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు. పార్టీలకు అతీతంగా ఆల్రెడీ మున్సిపాలిటీ అయింది కాబట్టి మున్సిపాలిటీ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈ పార్టీ అనేది ఉండదు. ఆల్రెడీ మున్సిపాలిటీకి ఫండ్స్ వచ్చిన్నాయి, డబ్బులు వచ్చిన్నాయి, ఇన్ని రోజులు కూడా వచ్చిన్నాయి, కానీ చేసేటోళ్ళు లేక ఆగిపోయినాయి. కొన్ని
ఎవరికో వేసి ఎవరినో అది చేసే కంటే పని చేయని వాళ్ళని ఎన్నుకుంటది కదా, మనమే పని చేసి ఒక మంచి పేరు తెచ్చుకోవాలన్న ఆశయంతోనే మేము ముందుకు వస్తాను. ఈ ఒక్కసారి మమ్మల్ని కనికరించి మన్నించి మమ్మల్ని గెలిపించగలని నా యొక్క ప్రార్థన.
ఇంకో విషయం కూడా, మా నా వల్ల కానీ నా కుటుంబం వల్ల కానీ మీ ఎవరికైనా కానీ ఎలాంటి ఏమన్నా మేమేమైనా తప్పు చేసి ఉంటే మమ్మల్ని క్షమించాలి. ఎందుకంటే బాగా మా మా మేము ఎవరి జోలికి పోయేటోళ్ళం కాదు, మేము ఎవరికి జోలికి పోయేటోళ్ళం కాదు. ఒకవేళ మేము పోయినట్టు అయితే ఎవరైనా వేరే మాట ఇట్లా ఏమైనా మా నోట స్లిప్ అయినట్టు అయితే క్షమించాలి. ఎందుకంటే నేను మీ మధ్యలోకే వస్తా ఎప్పుడున్నా. ఇక్కడి నుంచి ఇప్పుడు పది రోజులు వస్తా, తర్వాత కూడా తప్పకుండా మీ మధ్యలోనే ఉంటా కాబట్టి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను. Thank you. మీరు అందరూ జర నేను ఏ నాకు వచ్చిన గుర్తు కారు, కారు డైరెక్ట్ కారు
ఉన్నా మీరు శాతగానోళ్ళున్నా మీ ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకుపోయి మరీ ఏపిచ్చి మమ్మల్ని గెలిపి మీరు అడగడానికి హక్కు ఉంటది మమ్మల్ని అయితే.
వేపించడానికి మేమే వస్తాం,
ఇంకెవరినైనా అడిగే హక్కు లేదు మీకు, అడగరు కూడా.
వేపించడానికి మేము.
ఇప్పుడు నన్ను మమ్మల్ని అయితే అడగొచ్చు, వాళ్ళు ఏమనరు కదా అనే దృష్టి దృష్టితో మీరు అడగొచ్చు, ఇంకెవరినైనా అడగలేరు అంత హక్కుతోని. అంతే కదా, మేము మీ ఇంట్లో మనుషులు.
రాజయ్య గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
అందరికి షేకండి, అందరికి షేకండి, అందరికి షేకండి.
పక్కకు పోయి ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఇండిపెండెంట్గా పోటీ చేసిన క్రమంలో నాకు ఆరోట్ల తేడాతోటి నేను ఓడిపోవడం జరిగింది. అప్పటి నుండి మళ్ళీ ఇప్పటి వరకు కూడా నేను మీ మధ్యలో ఉన్నా, మన ఊర్లోనే ఉన్నా. కాబట్టి వేరే పార్టీకి
ఏమే?